Fibruary 12వ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం 12 నుండి రాత్రి 11 మధ్యలో ధనస్సు రాశి వారికి 100% జరిగేది ఇదే. అలానే వీరికి నిధి కూడా దొరికే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి, మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారం అభివృద్ధి కాకపోవటం, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణాలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య శాంతి లేకపోవటం, శత్రుపీడ, నరఘోష, నరదోషం, వశీకరణ, శత్రు ప్రయోగాలు, అలానే ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నా లేదా మీకు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వనమూలిక వైద్యము చేయబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలు అయినా పరిష్కార మార్గం చూపబడును. ఎటువంటి సమస్యలకు అయినా 21 రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి 9966489854. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీకున్న సమస్యలను తొలగించుకోండి.
ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి లేదా గురువు. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక వీరి వ్యక్తిత్వం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తులు కూడా, గొప్ప ఆలోచన విధి విధానాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు అందరికీ మేలు చేయాలి అనుకునేటటువంటి వ్యక్తులు కూడా. ఎప్పుడు ఎవరిని కూడా బాధ పెట్టరు. వీరి మాటల వల్ల కానీ వీరి చేతల వల్ల కానీ ఎవరిని పొరపాటున కూడా బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అలానే ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. గొప్పగా ఎదగాలి అనుకుంటూ ఉంటారు. ఎదుగుతున్నటువంటి క్రమంలో ఎదురయ్యేటటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే వీరికి ఎలాంటి ఆటంకాలు ఎదురైనా చేసే పనిని మాత్రం ఆపే ప్రసక్తే ఉండదు. వెనకడుగు మాత్రం వేయరు. ధైర్యం అధికంగా ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. కుటుంబ పరిస్థితుల వల్ల అతి చిన్న వయస్సు నుండి వీరు కష్టపడి డబ్బుని సంపాదించటం వంటివి చేస్తూ ఉంటారు.
అలానే డబ్బు విలువ వీరికి అధికంగా తెలిసి ఉంటుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను భుజాలపైన మోసేటటువంటి వ్యక్తులు అధికమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు అందరికీ కూడా న్యాయంగా అంటే అందరికీ న్యాయం చేయాలి అనుకుంటారు, మంచి పనులు చేయాలి అనుకుంటారు. వినూత్న ప్రయత్నాలు అనేవి విజయవంతం అవుతాయి. వినూత్నంగా వీరికి ప్రయత్నాలు అనేవి కలిసి వస్తాయి. నూతనంగా ఏవైనా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా అందులో విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక అలానే వినూత్నంగా వీరు చేసేటటువంటి ఏ పని అయినా సరే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. పూర్తి అంకిత భావంతో వీరు పనులను చేయటం వల్ల ఆ పనిలో విజయం అనేది కలుగుతుంది. ఇక అలానే వీరు జీవితంలో కూడా పైకి ఎదగటానికి నానా రకాలుగా సమస్యలు ఎదురైనప్పటికీ ఆ సమస్యలను అధిగమించి మరి జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు అధిక ధైర్యవంతులు, మంచి వాయిస్ని కలిగి ఉంటారు. అందరినీ ఆకట్టుకునేలాగా మాట్లాడేటటువంటి వ్యక్తులు. వీరి మాటలతో వీరి చేతలతో అందరినీ కూడా చాలా సులువుగా ఆకట్టుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరు ఎప్పుడూ కూడా ఇతరులని పొరపాటున కూడా బాధ పెట్టరు. వీరు అత్యంత గొప్ప లక్షణాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు ఈ సమయంలో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఈ రాశి వారికి గోచారం అద్భుతంగా నడుస్తూ ఉంది. గ్రహాల యొక్క అనుకూలం కూడా అద్భుతంగా నడుస్తూ ఉంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు జీవితంలో పై స్థాయికి వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. గ్రహాల అనుకూలత ఈ రాశి వారికి ఈ సమయంలో అధికంగా ఉంది. తద్వారా వీరు ఈ సమయంలో మొదలుపెట్టినటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. శుభదాయకమైనటువంటి జీవితం ఉంటుంది. శుభాలు అనేవి వీరికి ఈ సమయంలో వీరి చుట్టూనే ఉంటాయి. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు ఈ సమయంలో నూతనమైనటువంటి వ్యాపారాన్ని మొదలుపెట్టాలి లేదా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ధైర్యంతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ సమయంలో వీరు ఏదైనా సరే సాధించాలి అనుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ధనస్సు రాశి వారి గురించి తెలుసుకున్నట్లు అయితే గనక ఈ రాశి వారి యొక్క గృహిణీలకి మాత్రం ఈరోజు చాలా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. విద్యార్థులకి కూడా ఈ రోజున చాలా ప్రశాంతంగా ప్రశంసలతో గడిచిపోతూ ఉంటుంది. అంటే విద్యార్థులకి కూడా వారి యొక్క అంటే టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ వారిని మెచ్చుకోవటం కానీ ప్రశంసించడం కానీ జరుగుతుంది. ఇక ప్రశాంతంగా గడిచిపోతుంది. వ్యాపారం చేసేవారికి మునుపటి కంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్ గురించి ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నప్పటి
అంటే కల ఈరోజు నిజమవుతుంది. ఎప్పుడా ప్రమోషన్ వస్తుంది అని చూసేటటువంటి వారికి ఈ సమయంలో ప్రమోషన్ అనేది వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రమోషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలానే పై అధికారుల చేత ప్రశంసలను కూడా పొందుతారు. ఎందుకంటే వీరి యొక్క పై అధికారులు ఖచ్చితంగా వీరిని ప్రశంసిస్తారు. ముఖ్యంగా వీరు చేసేటటువంటి వినూత్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఫలిస్తాయి, విజయవంతమవుతాయి. తద్వారా వీరు చేసే ప్రతి ఫలితం కూడా శుభదాయకంగా మిగిలిపోతూ ఉంటుంది. ఈ సమయంలో వీరికి వినూత్న ప్రయత్నాలు కలిసి రావడంతో పాటు విజయవంతమైనటువంటి జీవితంతో పాటు అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ముఖ్యంగా పత్రాలు, ముఖ్యమైనటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో వీరు అందుకుంటారు. ముఖ్యమైనటువంటి పత్రాలు అందుకోవటంలో వీరు ఈ సమయంలో దృష్టిని సాధిస్తూ ఉంటారు. ఈ సమయంలో ముఖ్యమైనటువంటి విషయాలలో కూడా ముఖ్య నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ముఖ్య నిర్ణయాలు అనేవి తీసుకుంటారు, అవి కలిసి వస్తాయి కూడా. ఇక నిజానికి ఈ ధనస్సు రాశి వారికి ఈ సమయం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. లక్ష్యాన్ని సాధిస్తారు, రావాల్సిన ధనం కూడా అందుతుంది. ఆప్తుల సాయం అనేది మీకు అందుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఒక ఆహ్వానం అనేది ఇరిటేటింగ్కి గురి చేస్తూ ఉంటుంది. మీ యొక్క శ్రీమతితో అంటే మీ శ్రీమతి ఎవరైతే ఉన్నారో ఆమెతో సంప్రదింపులు జరుగుతూ ఉంటాయి. కనిపించకుండా పోయినటువంటి వస్తువులు కూడా లభ్యమవుతాయి. అంటే ఎప్పుడో ఎక్కడో పోగొట్టుకున్నటువంటి వస్తువులు ఈ సమయంలో మీకు లభ్యమవుతాయి అని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశి వారికి ముఖ్యమైనటువంటి పనిలో విజయం కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా శుభదాయకంగా ఉంది. ఇక ఈ రాశివారు చేయవలసిన దేవతారాధన వచ్చేసి ఇష్ట దేవతను ఆరాధించాలి. ఇష్ట దైవారాధన వీరికి చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించడం వల్ల వీరికి అంటే సమస్యలు, రాబోయేటటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి వాతావరణంతో కూడుకున్నటువంటిది ఈ సమయం. కనుక వీరికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంటుంది. ఇక వీరి జీవితం అనేది చాలా మంచి అంటే ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంది. ఇక వీరికి ఈ సమయం అనుకూలంగా అంటే చాలా అనుకూలదాయకంగా ఉంది. తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి అంటే ధనస్సు రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే మాత్రం అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.